ఒక అడవిలో ఒక సింహం ఉండేది. దానికి ఎప్పుడు కూడా ఈ అడవికి నేనే రాజుని, నాకన్నా గొప్ప జంతువు ఏది కూడా ఈ అడవిలో లేదు అని చాలా గర్వం ఉండేది. ఆ అడవిలోనే ఒక చిట్టెలుక ఉంది. దానికి ఎవ్వరు కూడా స్నేహితులు లేరు. ఆ ఎలుక సింహంతో స్నేహం చేయాలని అనుకుంది. వెంటనే సింహాన్ని తనతో స్నేహం చేయమని, తను మంచి స్నేహితుడిగా ఉంటానని సింహాన్ని అడిగింది. కానీ నేను ఈ అడవికే రాజుని, అతిపెద్ద జంతువును, నీలాంటి చిన్న జంతువు అయిన ఎలుకతో స్నేహం చేయాల్సిన అవసరం నాకు లేదు అని సింహం గట్టిగా చెప్పింది. ఒకరోజు సింహం అడవిలో నడుచుకుంటూ వెళ్తుంది. పక్కన ఒక గొయ్యి ఉంది. దాన్ని చూసుకోకుండా సింహం ఆ గొయ్యిలో పడిపోయింది. ఎవరైనా సహాయం చేస్తారేమో అని ఆ గోతిలో నుండే సింహం గట్టిగా గర్జించింది. కానీ దాని బాధ ఎవ్వరూ వినలేదు. అప్పుడే అక్కడి నుంచి వెళ్తున్న ఎలుక సింహం బాధను విని అక్కడికి వచ్చింది. సింహం పరిస్థితి అర్థం చేసుకుంది. వెంటనే దాని స్నేహితుడైన ఏనుగుని పిలిచింది. ఏనుగు సింహానికి సహాయం చేసేందుకు దాని తొండాన్ని ఉపయోగించి సింహాన్ని బయటికి లాగింది. నేను ఈ అడవికి రాజు అని గర్వపడ్డాను. మీలాంటి జంతువులు నాకు సహాయం చేయబట్టే ఇక్కడ ఉన్నాను. ఇంకెప్పుడు నేను గర్వపడను. అందరితో మంచిగా ఉంటాను.